ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మాత్రే నమః. హరి ఓం. పూజ్య గురుదేవుల పాదపద్మములకు మా నమస్సుమాంజలి. స్వామి, ఈరోజు మీ దయతోనూ అమ్మవారి దయతోనూ మీరు సంకల్పించిన కాశీ అన్న సంతర్పణ కార్యక్రమానికి నేను నా భార్య సమేతంగా బయలుదేరుతున్నాను. నాతో పాటు నా సహోద్యోగులు కూడా కాశీకి ప్రయాణమై బయలుదేరుతున్నారు. ఈ ప్రయాణం నిర్విఘ్నంగా కొనసాగాలని, అలాగే అన్న సంతర్పణ కార్యక్రమం కూడా నిర్విఘ్నంగా మీ దయతోనూ అమ్మవారి దయతోనూ కొనసాగాలని కోరుకుంటున్నాము. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మాత్రే నమః. హరి ఓం.
ఆరు Gudur junction, Renigunta junction, Gudur Renigunta passenger via Kothagunta, Vellore, Venkatagiri, Srikalahasti ఒకటి నంబర్ ప్లాట్ఫామ్.
గురుభ్యో నమః. గురువు గారి పాదపద్మ నమస్కారం. గురువుగారు, మేము గూడూరు junction నుంచి Gudur జంక్షన్లో బయలుదేరుతున్నాం గురువు. బయలుదేరుతున్నాం గురువు.
ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మాత్రే నమః. హరి ఓం. గురువుగారి పాదపద్మములకు నమస్కారములు. శ్రీ కాళీ వారాహి త్రిశక్తి పీఠంలోని శిష్య బృందం అందరికీ నా యొక్క నమస్కారములు. ప్రతి నెలకోసారి సమయాన్ని బట్టి ఇప్పటి వరకు ప్రసిద్ధ పుణ్యక్షేత్రాలు ఇరవై ఆరు అన్న సంతర్పణ కార్యక్రమాలు గురువుగారైనటువంటి బ్రహ్మశ్రీ నవీన్ శర్మ గారి ఆధ్వర్యంలో ఎంతో దిగ్విజయంగా పూర్తి చేసుకొని ఎంతో మందికి అన్న సంతర్పణ కార్యక్రమం చేరువయ్యేటట్లు చేశాము. అలాగే ఈసారి ఇరవై ఏడవ అన్న సంతర్పణ కార్యక్రమం కాశీ విశ్వేశ్వరుని సన్నిధానంలో ఈ నెల అనగా ఏప్రిల్ ఇరవై తొమ్మిదవ తేదీన జరపడానికి గురువుగారు నిశ్చయించారు. సో అటువంటి అన్న సంతర్పణ కార్యక్రమంలో పాల్గొని అమ్మవారి దయ మరియు గురువుగారి దయ, ఎన్నో దేవతా దర్శనాలు సూక్ష్మ రూపంలో సూక్ష్మాంశంతో వస్తూ ఉంటాయి. సో అటువంటి దర్శనాల్ని పొంది లాభపడాలి అన్న ఉద్దేశంతో, కాశీ విశ్వేశ్వరుని దర్శించాలి అన్న ఉద్దేశంతో మేమందరము తోటి సాధకులమందరం ఎక్కడెక్కడి నుంచో బయలుదేరి కాశీ చేరుకుంటున్నాము. సో ఈరోజు నేను ఆదిలాబాద్ డిస్టిక్ నుంచి బాసర నుంచి మేము బయలుదేరాము. ఓం శ్రీ మాత్రే నమః. నేనే కాదు, నా కుటుంబంలోని సభ్యులందరూ పా పాల్గొనడానికి బయలుదేరాము.
ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. గురువుగారి పాదపద్మం చేరుకున్నాను. గురువు గారు ఇప్పుడే రైల్వే స్టేషన్ గోవర్ధన్ గారి గోవర్ధన్ స్వామి గారి ఇంటికి బయలుదేరాము. అక్కడ నుంచి ఇద్దరు అందరం కలిసి అక్కడ నుంచి స్టేషన్కి బయలుదేరుతున్నాము. ధన్యవాదాలు.
గురుభ్యో నమః. గురుగారు నమస్కారం. శ్రీ విశ్వనాథ క్షేత్రం వారణాసి బయలుదేరడానికి రైల్వే స్టేషన్కి వచ్చాం గురుగారు. నాతో పాటు మన సాధకులందరం ఇక్కడనే ఉన్నాం. అందరం కలిసి వారణాసికి బయలుదేరడానికి ట్రైన్ కోసం ఎదురు చూస్తూ ఉన్నాం. ట్రైన్ ఇంకొక పదిహేను నిమిషాలు వస్తుంది. అందరం క్షేమంగా వెళ్ళి peetham తరఫున అద్భుతంగా ఆనందంగా వారణాసిలో గురుగారు తలించిన కార్యక్రమాన్ని నిర్విఘ్నంగా చేసి విశ్వనాథుని దర్శించుకొని అనుభవయుతమైన ఆనందంతో వస్తామని సవినయంగా తెలియజేస్తున్నాం.
ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. గురుగారి పాదాలకి నమస్కారం. మేము శ్రీ కాళీవారాహి త్రిశక్తి పీఠం ఆధ్వర్యంలో, మా గురుగారి ఆధ్వర్యంలో సికింద్రాబాద్ నుంచి వారణాసి అన్న సంతర్పణ కార్యక్రమానికి బయలుదేరి వెళ్తున్నాము.
ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. గురుగారి పాదాలకు శతకోటి వందనాలు. గురుగారు, ఈరోజు సికింద్రాబాద్ నుండి వారణాసికి శ్రీ కాళీవరాహి శక్తిపీఠం తరపున తరపున కార్యక్రమం కోసం బయలుదేరాము గురుగారు. గురుగారు ఆశీస్సులతోటి, అమ్మగారి అనుగ్రహంతో బయలుదేరాము. ధన్యవాదాలు గురుగారు.
ఓం శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. హరి ఓం. గురుగారి పాదాలకు ప్రణామాలు. గురుగారు, మేము కాజీపేట రైల్వే స్టేషన్లో చేరుకున్నాం గురుగారు. ఒక ఐదు నిమిషాల్లో ట్రైన్ కాజీపేట స్టేషన్ చేరుకున్నాం గురుగారు. అక్కడి నుంచి మేము కాశీ అన్న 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 సంతర్పణ కార్యక్రమానికి చేరుకోవడం జరుగుతుంది గురుగారు. ఇంకొక ఐదు పది నిమిషాల్లో ట్రైన్ వచ్చేస్తుంది గురుగారు. ఓం శ్రీ గురుభ్యో నమః.